Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట డెబ్బై ఐదవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట డెబ్బై ఐదవ పాఠం పేరు యేసయ్య అంజూర చెట్టు ద్వారా విశ్వాసం గురించి పాఠం నేర్పించాడు. మరి ఈ యొక్క పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. మీ అందరూ మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ యొక్క రిఫరెన్స్ల ఆధారంగా బైబిల్ చదవండి, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోండి. ఈ యొక్క పాఠంలో మనం రెండు విషయాలను చూస్తాం. మొదటి విషయం, ఎండిపోయిన అంజూర చెట్టు ద్వారా పాఠం. రెండో విషయం, యేసుకున్న అధికారాన్ని ప్రశ్నించారు. ఈ రెండు విషయాల గురించి ఈ పాఠంలో మనం తెలుసుకుందాం. ఈ పాఠంలోనికి వెళ్లే ముందర మీ అందరికీ నా మనవి, ఈ యొక్క Yehova Vakyamu అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలని మొదటి పాఠం నుంచి ఎవరైనా వినలేనట్లయితే ఈ Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ యొక్క పాఠాలని మొదటి నుంచి వినండి. చక్కగా బైబిల్ని చదవండి. దేవుని మెండైన జ్ఞానాన్ని చదువు మెండైన జ్ఞానం పొందుకుంటూ నెమ్మదితో, సుఖముగా, సంతోషముగా, సమాధానముగా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి ఒక్క బిడ్డ నడుచుకోండి. అటు కృప ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ఈ పాఠాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. సోమవారం మధ్యాహ్నం యేసు యెరూషలేము నుండి బేతనియాకు వచ్చాడు. అది ఒలీవల కొండ మీద తూర్పున ఉంది. బహుశా ఆ రాత్రి ఆయన తన స్నేహితులైన లాజరు, మార్తా, మరియల ఇంట్లో ఉండి ఉంటాడు. నీసాను పదకొండవ తేదీ ఉదయం యేసు ఆయన శిష్యులు మళ్ళీ యెరూషలేముకు ప్రయాణమయ్యారు. యేసు యెరూషలేము ఆలయానికి వెళ్ళడం అదే చివరిసారి. అంతేకాదు, బహిరంగంగా పరిచర్య చేయడం కూడా అదే చివరిసారి. తర్వాత ఆయన పస్కా ఆచరించి తన మరణ జ్ఞాపకార్థ ఆచరణ ప్రారంభించి చివరికి శ్రమలు అనుభవించి చనిపోతాడు. యేసు ఆయన శిష్యులు బేతనియా నుండి ఒలీవల కొండ మీదుగా యెరూషలేముకు వెళ్తున్నారు.
అప్పుడు పేతురు ముందు రోజు ఉదయం యేసు శపించిన అంజూర చెట్టును చూసి ఆశ్చర్యంతో ఇలా అన్నాడు, రబ్బీ చూడు, నువ్వు శపించిన అంజూర చెట్టు ఎండిపోయింది. యేసు ఎందుకు ఆ చెట్టును ఎండిపోయేలా చేశాడు? దానికి గల కారణాన్ని ఆయనే తెలియజేశాడు. నేను నిజంగా మీతో చెప్తున్నాను, మీకు విశ్వాసం ఉంటే, మీరు సందేహపడకపోతే ఆ అంజూర చెట్టుకు నేను చేసిన దాన్ని మీరు కూడా చేయగలుగుతారు. అంతేకాదు అంతేకాదు మీరు ఈ కొండతో నువ్వు లేచి సముద్రంలో పడిపో అని చెప్పినా అది జరుగుతుంది. విశ్వాసంతో మీరు వేటి కోసం ప్రార్థిస్తారో అవన్నీ పొందుతారు. ఆవగింజంత విశ్వాసం కొండను సైతం కదిలించగలదని అంతకుముందు చెప్పిన మాటల్నే యేసు మళ్ళీ చెప్పాడు. కాబట్టి ఆ చెట్టును ఎండిపోయేలా చేయడం ద్వారా దేవుని మీద విశ్వాసం ఉంచడం గురించి యేసు పాఠం నేర్పిస్తున్నాడు. ఆయన ఇలా అన్నాడు, మీరు ప్రార్థనలో అడిగేవన్నీ మీరు అప్పటికే పొందేశారని విశ్వసించండి. అప్పుడు మీరు వాటిని తప్పకుండా పొందుతారు. యేసు అనుచరులందరికీ అది ఎంత ముఖ్యమైన పాఠమో కదా. త్వరలో కష్టాలు ఎదుర్కోబోతున్న అపోస్తులకు ఆ పాఠం మరింత అవసరం. అయితే ఎండిపోయిన అంజూర చెట్టు ద్వారా విశ్వాసం గురించి యేసు మరో పాఠం నేర్పిస్తున్నాడు. ఈ అంజూర చెట్టులాగే ఇశ్రాయేలు జనాంగం కూడా పైకి బాగానే ఉన్నట్లు కనిపించింది. దేవునితో ఒప్పందం చేసుకున్న ప్రజలుగా వాళ్ళు పైకి ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నట్లు కనిపి కనిపించవచ్చు. కానీ ఒక జనాంగంగా వాళ్ళు విశ్వాసం చూపించలేదు, మంచి ఫలాలు ఫలించలేదు. వాళ్ళు ఏకంగా దేవుని సొంత కుమారుణ్ణి తిరస్కరించారు. అంజూర చెట్టుని ఎండిపోయేలా చేయడం ద్వారా ఏమాత్రం ఫలించని, విశ్వాసం లేని ఆ జనాంగానికి ఏం జరుగుతుందో యేసు చూపించాడు. కాసేపటి తర్వాత యేసు ఆయన శిష్యులు యెరూషలేముకు చేరుకున్నారు. అలవాటు ప్రకారం యేసు ఆలయంలోకి వెళ్ళి బోధించడం మొదలుపెట్టాడు. ముఖ్య యాజకులు, ప్రజల పెద్దలు వచ్చి ఆయన్ని ఇలా ప్రశ్నించారు, నువ్వు ఏ అధికారంతో ఇవి చేస్తున్నావు? ఇవి చేసే అధికారం నీకు ఎవరిచ్చారు? ముందు రోజు డబ్బులు మార్చేవాళ్లను ఆయన వెళ్ళగొట్టిన సంగతి మనసులో ఉంచుకుని వాళ్ళు అలా అడిగి ఉంటారు. అప్పుడు యేసు ఇలా అన్నాడు, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. దానికి మీరు సమాధానం చెప్తే నేను ఏ అధికారంతో ఇవి చేస్తున్నానో మీకు చెప్తాను.
బాప్తిసమిచ్చే అధికారం యోహానుకు ఎవరు ఇచ్చారు? దేవుడా, మనుషులా? అప్పుడు యాజకులు, పెద్దలు వాళ్ళలో వాళ్ళు ఇలా అనుకున్నారు, మనం దేవుడిచ్చాడు అని చెప్తే మరి మీరు అతన్ని ఎందుకు నమ్మలేదు అంటాడు. పోనీ తెగించి మనుషులు ఇచ్చారు అని చెప్పేద్దామా? వాళ్ళు ప్రజలకు భయపడి అలా మాట్లాడుకున్నారు. ఎందుకంటే యోహాను నిజంగా ఒక ప్రవక్త అని ప్రజలం ప్రజలంతా నమ్మారు. యేసును వ్యతిరేకిస్తున్న వాళ్ళు జవాబు చెప్పలేక మాకు తెలీదు అన్నారు. అప్పుడు యేసు, ఏ అధికారంతో ఇవి చేస్తున్నానో నేను కూడా మీకు చెప్పను అన్నాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. ఆమెన్.